RFCL లో ఉత్పత్తి అవుతున్న యూరియా ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రానికి నలభై ఐదు శాతం కేటాయించిన తర్వాతనే ఇతర రాష్ట్రాలకు తరలించాలని ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు అంబటి నరేష్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఏకైక యూరియా ఉత్పత్తి పరిశ్రమ ఆర్ఎఫ్సిఎల్లో పదకొండు పాయింట్ తొంభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి అవుతుంటే తెలంగాణకు కేవలం నాలుగు పాయింట్ అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మాత్రమే ఇస్తూ మిగతాది ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారని ఆరోపించారు. నీళ్లు, కరెంట్, కాలుష్యం, కష్టం, అనారోగ్యం వంతు ఇక్కడి ప్రజలదా, ఉత్పత్తి అవుతున్న యూరియా మాత్రం ఇతర రాష్ట్రాలకు తరలింపా అని ప్రశ్నించారు. ఈ మీడియా సమావేశంలో ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ నాయకులు ఎండి అఫ్జల్, ఆడెపు రమేష్, సతీష్, ఆకుల అనిల్, రావుల సురేష్, మేకల శ్రీనివాస్, శ్రవణ్, సతీష్, పల్లెసాగర్, లచ్చన్న, కర్ణాకర్, కృష్ణానాయక్, వేముల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ఎరువుల ఉత్పత్తి పరిశ్రమ ఆర్ఎఫ్సిఎల్. యావత్ తెలంగాణ రైతాంగానికి, దేశ రైతాంగానికి యూరియా సరఫరా చేస్తూ గత సంవత్సరం పదకొండు లక్షల తొంభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి అయితే నాలుగు పాయింట్ అరవై ఎనిమిది లక్షల టన్నుల యూరియా తెలంగాణ కేటాయించింది. ఇక్కడి వనరులు, ఇక్కడ నీళ్లు జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు ఉపయోగించుకొని, కరెంటు ఉపయోగించుకొని, భారీ కాలుష్యాన్ని చుట్టుపక్కల ప్రాంతాలకు వెదజల్లి ఈ తయారైనటువంటి యూరియా కార్మికులందరూ, లోకల్ స్థానిక కార్మికులందరూ రెక్కలు ముక్కలు చేసుకొని, బొక్కలు ఇరగ్గొట్టుకొని, రక్తం టీఎంసీల రక్తాన్ని దారపోసి తయారు చేసినటువంటి యూరియా జీతభత్యాలు సకాలంలో లేకపోయినా, పని ఒత్తిడి ఉన్నా పెదవు మాటను భరించుకొని మన తెలంగాణ రైతాంగానికి యూరియా ఇస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు కడుపులో పెట్టుకొని యూరియా ఇస్తే ఇవాళ యూరియా అనేది పక్క రాష్ట్రాలకు పోతా ఉన్నది. ఇవాళ ఆంధ్రాకు పోతా ఉన్నది యూరియా, వేరే వేరే రాష్ట్రాలకు పోతా ఉన్నది. గత సంవత్సరము అరవై అరవై వేల టన్నుల యూరియా ఇచ్చిండ్రు. ఈ సంవత్సరము ముప్పై ముప్పై వేల టన్నుల యూరియా ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు మూడు లక్షల ఐదు టన్నుల లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే తెలంగాణకి ఇచ్చారు. ఇంకొక రెండు లక్షల టన్నుల యూరియా బాకీ ఉన్నది. బీహార్ కార్మికులను ఇక్కడ నుంచి ఏ నుంచో బెంగాల్ కార్మికులను, బీహార్ కార్మికులను పిలిపించుకుంటారు. ఇక్కడ నుంచి పనిచేసి డిస్పాచ్ కూడా క్రమక్రమంగా లోకల్ కార్మికులను బయటకు వెళ్ళగొట్టి డిస్పాచ్ సిస్టాన్ని కూడా వాళ్ళు నాన్ లోకల్ క్యాండిడేట్స్ వాళ్ళు ఓన్ చేసుకున్నారు. మేము ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరఫున ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీకి ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మేము ఎంత కష్టపడ్డా కానీ మా తెలంగాణ రైతులు కష్టపడుతున్నాం. అందరు వ్యవసాయ కూలీలు, కార్మికులు, మా కార్మికులందరూ కూడా చుట్టుపక్కల వ్యవసాయ రైతుల కుటుంబాలే. మాకు యూరియా వస్తుందని కడుపులో పెట్టుకొని బాధ పెట్టుకొని పనిచేసినాం. మా తెలంగాణ కనుక యూరియా కనుక సకాలంలో ఇవ్వకపోతే యూరియా యొక్క కోట ఇవ్వకపోతే ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరఫున సమస్తమైనటువంటి కార్మికులందరూ కలిసి యూరియా ఉత్పత్తిని నిలిపివేస్తామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ కంపెనీకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. తయారైనటువంటి యూరియాను రేకుల ద్వారా, వ్యాగన్ల ద్వారా, లారీల ద్వారా పోతా ఉన్నటువంటి యూరియాను కూడా మేము రైలు రోకోలు చేసి రోడ్డు మీద కూర్చొని మరి యూరియాను ఆపి తెలంగాణ ప్రాంతానికి మరలించుకుంటామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్గా హెచ్చరిక డిమాండ్ జారీ చేస్తున్నాం కంపెనీకి. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఆత్మ గౌరవం పార్టీలకు అతీతంగా తెల మొట్టమొదటిసారిగా వ్యవసాయ శాఖ మంత్రులు కన్సర్న్ చీఫ్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఢిల్లీకి పోయేది, చెప్పులు అరిగేలా తిరిగేది యూరియా కోట మాకు కావడం మాకు కావాలని. ముఖ్యమంత్రి గారు పోయిండ్రు యూరియా గురించి. ఇది కొద్దిగా కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఇలా మేము యూరియా ఆడుకున్నటువంటి స్థాయిలో ఉన్నామా? వనరులు మాయి, పైసలు మాయి, కాలుష్యం మాకు, అన్ని మాకు, యూరియా మాత్రం బయట రాష్ట్రాల వరకు. ఇలా వాళ్ళు కేటాయించకపోయినా ప్రతి సంవత్సరం ఖరీఫ్ రాబీ సీజన్కు యూరియా సకాలంలో ఇవ్వకపోతే మాత్రం మరి ఒకసారి తెలియజేస్తున్నాం, యూరియా ఉత్పత్తిని బరాబర్ నిలిపేస్తామని చెప్పి అల్టిమేటం జారీ చేస్తున్నాం ఆర్ఎఫ్సిఎల్ కంపెనీ వారికి. ఇవాళ జీతభత్యాలు లేవు. టీఎల్ఎం వాళ్ళు, డబ్ల్యూఎల్ఎం వాళ్ళు, మన వీళ్ళు మిషన్లు అన్నీ బ్యాగర్ స్విచ్చర్ల మిషన్ అన్ని కూడా బీహార్ వాళ్ళు గుంజుకున్నారు. ఇవాళ లోడర్లు ఒక్క బిఎన్ఎస్ వ్యాగన్ అని ఉంటుంది, బి హెచ్ఎల్ అంటది, దాంట్లో ఒక్కొక్క దాంట్లో పదమూడు వందల తొంభై ఆరు బ్యాగులు పడతాయి. హెచ్ఎల్ డబ్బాలలో పదకొండు వందల యాభై ఆరు బ్యాగులు పడతాయి. ఒక్కొక్క బస్తా తీసుకుపోయి మెడల మీద మెడలు ఇరిగేటట్టు నొప్పినా తీసుకుపోయి లేస్తే మళ్ళీ సర్ప్రైజ్ చెకింగ్ అని ఒకటి పేరు పెట్టి ఆ బత్తాలన్నిటి కూడా బయట వేసారట. బత్తాలను బయట వేసి ఎత్తిన బత్తాలు తీసి బయట వారేసి మళ్ళీ లోపల వేసారట. ఇదంతా ఎక్కడ లేదు, విడ్డూరంగా ఉన్నది. ఇవన్నీ కూడా ఇవాళ టీఎల్ఎం వాళ్ళ మిషన్లు గుంజుకున్నారు. టీఎల్ఎం వాళ్ళకు మిషన్లు ఇవ్వాలి, ఇవాళ బ్యాగర్ స్విచ్లకు మిషన్లు ఇవ్వాలి. మెకానికల్ ఎలక్ట్రికల్ కార్మికులు వాళ్ళందరూ ఇవాళ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికులకు కూడా స్కిల్లు చేంజ్ చేయాలి, అలవెన్సులు, ఇన్సెంటివ్లు, బోనస్లు ఇవ్వాలి. కార్మికులకు ఇంత కడుపులో బాధ ఉన్నా కానీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఈ ఓపికను మేనేజ్మెంట్ అర్థం చేసుకోకపోగా మీతోటి ఏమవుతుంది, ప్రభుత్వంతో ఏం కాదు, మీతోటి ఏం కాదు, మేము మీదకెళ్ళి మేము ఏం చేయాలో నడిపించుకుంటామని అంటారు. ఈ సిస్టాన్ని కనుక బంద్ పెట్టుకోకపోతే ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్ను లోకల్ కార్మికులు అందరు కలిసి ఈ బీహార్ వాళ్ళని వెళ్ళగొడతారు. ఫస్ట్ రెండు వందల యాభై మంది డిస్పాచ్లో బీహార్ వాళ్ళు చేస్తా ఉన్నారు, బెంగాల్ వాళ్ళు చేస్తూ ఉన్నారు, గాంజాలు తాగుతూ ఉన్నారు. గాంజా విపరీతంగా నడుతుంది ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్లో. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి లోకల్ స్థానికుల దగ్గర వాళ్ళకి అలవాటు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. లోకల్ అన్ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతా ఉన్నది. వాళ్ళ ఇక్కడ పనిచేస్తే ఇక్కడ చేతులు విసుక్కుంటూ కూర్చోవాల్సి వస్తుంది. వీళ్ళందరికీ కూడా బీహార్ వాళ్ళని వెళ్ళగొట్టి, బీహార్ బెంగాల్ వాళ్ళని వెళ్ళగొట్టి ఈ లోకల్ వర్కర్లను ఆ ప్లాంట్లో అవకాశం కల్పించి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ దగ్గర ఉన్నదని మేము చెప్తా ఉన్నాం. బాహరికి హటావో, లోకల్ వాళ్ళకు బచావో అని ఆర్ఎఫ్సిఎల్లో పెద్ద ఎత్తున కూడా మేము ఉద్యమం చేయడానికి స్థానిక నిరుద్యోగ యువకులను అందరినీ కూడా జాయిన్ చేసుకొని ఒక ఉద్యమం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ వ్యవసాయ శాఖ ఏ విధంగా అయితే ఎరువుల గురించి పాటు పడుతుందో, ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ కూడా తెలంగాణకు ఎరువులు కావాలని చెప్పి బొచ్చ గుర్తుకొని లబ్బలిబ్బ ఢిల్లీకి పోయి వరడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ప్రతి క్షణం కార్మికులందరూ కూడా పాటుపడేది సంస్థ మనుగడ గురించే. మమ్మల్ని పోయి ఆడ కలెక్టర్ దగ్గరకు పోయి, పెద్ద పెద్ద అధికారుల దగ్గరికి పోయి మేము ఆటంకవాదులము, ఉత్పత్తి తయారు చేస్తుంటే మేము పోయి ఆపినాం, అందుకే ఉత్పత్తి వస్తుందని చెప్తా ఉన్నారు. అసలు ద్రోహులు, అసలు దొంగలు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంలో ఉన్నటువంటి వాళ్ళు సిబ్బంది. ఇవాళ గ్యాస్ లీకేజ్ అవుతుంది. గ్యాస్ లీకేజ్ అయ్యి పరిశ్రమ వల్ల నాసిరకం వస్తువులు స్టోర్లో పెద్ద కుంభకోణం జరుగుతుంది, కోటి రూపాయల కుంభకోణం. నాసిరకమైనటువంటి మెటీరియల్ పట్టుకొస్తా ఉన్నారు, చేస్తా ఉన్నారు. మొన్నటి మొన్న జూల తెగి పడ్డది, మిషన్ తెగి పడ్డది. మిషన్ జూల తెగి పడితే ఒక అధికారి వచ్చి అంటారట, దీని కింద ఎవరైనా ఉన్నారా అని సింపుల్గా అడుగుతాడు కళ్ళు తుడుచుకుని వచ్చి. అంటే ప్రమాదాలు జరుగుతున్న సేఫ్టీ మొత్తానికి బిల్కుల్ సేఫ్టీ లేనే లేదు. జూల తెగిపాడు మూడోసారి ఆ సిస్టాన్ని బాయ్కాట్ చేసి ఆ సిస్టాన్ని కూడా ఆ జూల దగ్గర సిస్టాన్ని మంచి సిస్టమ్ ఉంటే దాన్ని గంగలు కలిపి కోట్ల రూపాయల కమిషన్ తీసుకొని కార్మికుల ప్రాణాలు పణంగా పెట్టారు. అలా ప్రతి ఒక్కటి హీట్ హీట్ రిఫార్మ్ సిస్టమ్ అని ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టాన్ని కూడా వీళ్ళకి అవినీతి ఆహారం వల్ల దాన్ని బైపాస్ చేసిండ్రు. ఇప్పుడు ఎఫిషియెంట్ తగ్గింది, ప్రొడక్షన్ కూడా తగ్గింది. ఆర్ఎఫ్సీలో ఉన్నటువంటి అన్ని హెచ్ఓడీలు లాంగ్ స్టాండింగ్లో ఉన్నారు.